గురుచరణం. Dhanam Yogam ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మనము ప్రాణవాయు ముద్ర, వాయు ముద్రల్లో దశ వాయు ముద్రల్లో ప్రాణవాయు ముద్ర, అపానవాయు ముద్ర, వ్యాన ముద్ర అన్ని మూడు ముద్రలు మనం చూసాం. ఇప్పుడు నాలుగోదిగా ఉదానన్ అనబడే ఒక వాయువు మన ఒంట్లో ఉంది. ఆ వాయువుని సక్రమంగా మనము టాలరేట్ చేసుకుంటేనే మన ఒంట్లో ఒక విధమైన మన బ్రెయిన్కి ఇది చాలా ఇంపార్టెంట్. అంటే మన బ్రెయిన్కు గ్లూకోజ్ సప్లై చేసేదానికి ఆ ఒక స్ట్రెంగ్త్ అనేది ఈ వాయు ఉదానన్ అనే ముద్ర చేసేందువల్ల ఈ వాయు ముద్ర మనకు ఎంతో పనికొచ్చే ముద్రగా ఉంటుంది. అంటే మామూలుగా మనము యాజ్ యూజువల్గా మనము కింద ఆసనంలో కానీ లేదంటే ఒక కుర్చీలో కానీ కూర్చుంటున్నాం. కూర్చొని మనం నిటారుగా ఒళ్ళుని పెట్టుకోవాలి. పాదాలు భూమిని ఆంచి ఉంచాలి. తర్వాత మన మోకాళ్ళ మీద ఈ ముద్రని, అంటే ఈ ముద్ర ఎలా చేయాలంటే ఈ బొటన వేలు ఇలా ఉంటుంది, ఈ చిటికిన వేలు ఉంది కదా, దాన్ని కొంచెం అట్లా ముందు చూడండి, కొంచెం ముందు ఈ చూపుడు వేలు, నడిపి వేలు, ఉంగరం వేలు మూడుని ఒక్కటిగా చేర్చేస్తున్నాం. చూసారా, మూడు వేలు ఒక్కటిగా చేరుస్తున్నాం. ఈ చిటికిన వేలుని కొంచెం ముందు తెస్తున్నాం. ఈ బొటన వేలుని ఇలా పెట్టుకుంటున్నాం, కానీ చూపుడు వేలుని తాకకూడదు. బొటని వేలు చూపుడు వేలుని తాకవద్దు, ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని 15 నిమిషాలు మనము ఇలా ఇలా పెట్టుకొని కూర్చోవాలి. అలా చేసేందువల్ల మన ఈ వాయువు ఎక్కడ పనిచేస్తుందంటే మెడ, బ్రెయిన్, తల. కొంతమందికి తల ఊగుతూనే ఉంటుంది, మీరు చూసుంటారు, చాలా ఎక్కువగానే ఊగుతుంది. అలా ఊగటం తగ్గేదానికి ఈ ముద్ర చాలా బాగా పనిచేస్తుంది. అలాగే పిల్లలు కొంతసేపు చదువుతారు, తర్వాత వాళ్ళకి చదువు మీద ఇష్టం ఉండదు, పైగా చదివినది గుర్తు కూడా ఉండదు. అలాంటి పిల్లలకి ఇలాంటి ముద్ర మనము చెప్తే వాళ్ళు ఇలాంటి ముద్ర రోజు వేయగలిగితే వాళ్లకు బ్రెయిన్ బాగా పనిచేస్తుంది. అంట్లోనే ఆ ఒక జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది, చాలా ఐక్యూ పెరుగుతుంది, వాళ్ళు బాగా చదువుతారు కూడా. అలాగే మన చేతులు వణుకుడు, మెడలు వణకటం అనేది ఆగిపోతుంది. కాబట్టి ఈ ముద్రని మనము కరెక్ట్గా చేస్తే మన బ్రెయిన్కి గ్లూకోజ్ అందచేసేది ఈ ముద్ర మాత్రమే. అలా బ్రెయిన్కు గ్లూకోజ్ కరెక్ట్గా సమానంగా అందిందంటే మన తల ఊపుడు ఆగిపోతుంది, బ్రెయిన్ బాగా పనిచేస్తుంది, మనం పెద్దోళ్ళం కూడా జ్ఞాపక శక్తి పెరుగుతుంది, అన్నీ కూడా మనము అర్థం చేసుకోగలము. మన మనసులో అవి మనం చదివినవన్నీ కూడా ఉండిపోతుంది. కాబట్టి ఈ ముద్రని ఈ మూడు వేలు ఒకటిగా, చిటికిన వేలు కొంచెం ముందుగా, ఈ బొటని వేలు కొంచెం ఈ చూపుడు వేలుకి దగ్గరగా, కానీ తాకవద్దు. ఇలా ఈ ముద్రని ఒక ఉదయం ఒక 15 నిమిషాలు, సాయంకాలం ఒక 15 నిమిషాలు చేస్తే మనకు అంతా మన బ్రెయిన్ బాగా పనిచేస్తుంది. కాబట్టి ఈ ముద్రని కూడా మీరు రోజూ చేయొచ్చు. 2 నెలల పాటు చేసి చూడండి, మీకు మార్పులు అనేది తెలుస్తుంది. గురుచరణం.